హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అనూష. నేను ఈరోజు మీకు చూపించే రెసిపీ ఉసిరికాయ జామ్. చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఉసిరికాయ జామ్ తయారు చేసే విధానం: ముందుగా ఉసిరికాయలను వాటర్లో బాగా కడిగి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఉసిరికాయని చాకుతో చిన్న చిన్న హోల్స్గా కట్ చేసుకోవాలి. ఉసిరికాయకి హోల్స్ పెట్టిన తర్వాత ఒక బౌల్లో బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో పోసి కొంతసేపు లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఇప్పుడు ఆ బెల్లం వాటర్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు యాడ్ చేసుకోవాలండి. ఉసిరికాయలకు బెల్లం పాకం పట్టే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉంచాలండి. బెల్లం బాగా పాకం అయ్యే వరకు ఉంచాలండి. ఉసిరికాయలు వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉసిరికాయలో ఉండే వాటర్ లెవెల్ తగ్గే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా మగ్గబెట్టాలండి. బెల్లం పాకం ఉసిరికాయ ముక్కలకి బాగా పడితేనే టేస్ట్ వస్తుందండి. ఉసిరికాయ కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు అలానే బెల్లం పాకంలో ఉంచాలండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.
Like చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.